ఓకే, ఎస్ రమేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి. inews లో ఉన్న ప్యానల్ సభ్యులకు అందరికీ కూడా నా నమస్కారం. చెప్పండి మేడం గారు.
రమేష్ గారు, చూస్తున్నా మేమంతా సిద్ధమంటూ ముందుకెళ్తున్నారు. ఎలక్షన్ హీట్ ఏపీలో అయితే అంతకంతకు పెరుగుతుందే తప్ప ఎక్కడ తగ్గట్లేదు. ఆ దాడి కావచ్చు, లేదంటే హత్యాయత్న రాజకీయాలు అంటున్నారు. ఎవరు రాజకీయ పార్టీలు ఆయా విధంగా సభలు, సమావేశాలు, బస్సు యాత్రలు ఈ విధంగా ముందుకైతే వెళ్తున్నారు. చాలా సర్వేస్ కూడా రిలీజ్ అయ్యి ఈ వరకు ఈ రోజు వరకు సర్వేస్ అన్ని కూడా క్లోజ్ కాబట్టి ఈ రోజు నుంచి ఎటువంటి సర్వేస్ రిజల్ట్ అనేది మనకి తెలియదు కాబట్టి ఇప్పుడు వచ్చిన సర్వే రిపోర్ట్లో కూడా దాదాపుగా వైసీపీకి కొన్ని ఫలితాలు అనుకూలంగా ఉంటే మరికొన్ని సర్వేలు కూటమికి సపోర్ట్గా ఉంటున్నాయి. ఈ సర్వే రిపోర్ట్ యొక్క ఫలితాలు ప్రజల మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తాయనుకోవచ్చు, లేదంటే ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు?
మేడం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగు తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎందుకంటే సర్వే రిపోర్ట్లు అనేవి వాస్తవ ప్రతిబింబాన్ని కొన్ని సర్వేలు మాక్సిమం ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు పదకొండు సర్వేలు రిలీజ్ అయితే తొమ్మిది సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నాయి. అంటే ప్రజల నాడిని సర్వేలన్నీ కూడా ఏకపక్షంగా చెప్పడం జరుగుతున్నది. చంద్రబాబు నాయుడు గారు కూటమి కట్టినా ఏం కట్టినా సరే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ గుర్తిస్తున్నారు. ఈ రోజు బస్సు యాత్రలో జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే అసలు ఆ జన ప్రభంజనం చూస్తే చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏం చేయాలో అర్థం కావట్లా. వాళ్ళు సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో ఇచ్చారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి మేనిఫెస్టో అనేది ఇంకా డిక్లేర్ చేయకపోయినా సరే ప్రజల్లో ఈ విధమైన ఆ ప్రతిస్పందన ఉందంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
సర్వే రిపోర్ట్లో ఏ ఒక్క సర్వే రిపోర్ట్ అయినా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తుందని చెప్పి చెప్పి ఒక్క సర్వే రిపోర్ట్ అయినా వచ్చిందంటారా? మీకు తెలిసిందని?
అది రాలేదు. రాకపోయినా సరే ప్రజల్లో ఇవాళ నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. పదకొండు సర్వేల్లో తొమ్మిది సర్వేలు అలా చెప్పినాయి. అలాంటి పరిస్థితుల్లో ఇంకా మిగతా ఉన్న నలభై నలభై ఐదు సీట్లు పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ రోజు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్నారు. ఇది దాటి యాత్ర అయ్యే టైంకి
ఈరోజు తూర్పుగోదావరిలోకి ఎంటర్ అవ్వలేదా?
ఎంటర్ అవుతున్నారు. ఈ రోజు ఎంటర్ అవుతున్నారు.
ఎస్.
ఈ యాత్ర అయ్యే టైంకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఏంటనేది మీరు చూడబోతున్నారు.
మీరు ఒక్క అంటే మేమంతా సిద్ధం సభలకి పోటెత్తుతున్నటువంటి జన సంద్రాన్ని చూసి చెప్తున్నారు.
అలాగే
At the same time Pawan Kalyan సభలకు అదే విధంగా వస్తున్నారు, చంద్రబాబు పెడుతున్నటువంటి సభలకి అదే విధంగా వస్తున్నారు, ఇద్దరు నాయకులు పెడుతున్నటువంటి సభలకు కూడా అంతే స్థాయిలో ఏపీ ప్రజల ఆదరణ కనిపిస్తుంది కదా. సో ప్రజల ఆదరణ బట్టి మనం ఎట్లా క్యాల్కులేషన్ చేసుకుంటాం?
అదే అదే స్థాయిలో ఆదరణ అయితే లేదు మేడం గారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏ గ్రామం నుంచి వెళ్తున్నా సరే ఆ గ్రామంలోని ప్రజలు బయటకు వచ్చి వాళ్ళు ఆశీర్వదిస్తున్న విధానం చూస్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం తథ్యం అనేది తెలుస్తుందండి. మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీటింగులు పెడుతున్నారు. జగన్ గారు మేమంతా సిద్ధం అనే సభలతో పాటుగా బస్సులో ప్రయాణం చేస్తున్నాడు ఆయన. ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు గ్రామాల్లో వస్తున్న ప్రతిస్పందన ఒక్కసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
బస్సు యాత్ర.
ఎక్కడ ఎందుకు మేడం గారు, ఉంగుటూరు కాన్స్టిట్యున్సీలో నిన్న కాక మొన్న జరిగింది, భీమవరంలో జరిగింది. అసలు ఆ జన ప్రభంజనం చాలా అసలు ఆ విపరీతంగా ఉంది మేడం గారు. ప్రజలు ఇళ్లలోంచి బయటకు వచ్చి
ఎక్స్పెక్ట్ చేయనంత స్థాయిలో ప్రజాదరణ ఉంది కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మాదే గెలుపు అంటున్నారు. ఎస్ చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువ ప్రజాదరణ జగన్మోహన్ రెడ్డి గారిపై చూపిస్తున్నారు.
సో ఓట్ పర్సంటేజ్ ఇంకా పెరుగుతుంది అనుకోవచ్చు. అంటే గతంలో టఫ్ ఫైట్ కింద కనిపించినా మనకి సీట్లు ఎంత డిఫరెన్స్ అనేది కాదు, ఓట్ పర్సంటేజ్ కూడా క్యాల్కులేషన్ చేసుకుంటే గతంలో కంటే పెరుగుతుంది అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెరుగు ఖచ్చితంగా పెరుగుతుంది మేడం, పెరుగుతుంది మేడం.